SVR Advertising Company.
Hi అండి, అందరికి నమస్కారం. నాది wanaparthy జిల్లా, telangana రాష్ట్రం. ఇంతకుముందుకు నా యూట్యూబ్ ఛానల్లో మస్తు వీడియోలు పెట్టానండి పంట రక్షణకు సంబంధించినవి. అట్లనే ఏమైనా కొత్త రకం టార్చ్లు ఏమైనా వస్తే పెట్టండి అని చాలామంది రైతులు అడగడం జరిగింది. దానికోసం ఇవి కొత్తగా వచ్చాయండి. సిల్వర్ బాడీలా ఇవి రెండు రకాలు ఉంటాయి. చాలా హెవీ క్వాలిటీ ఇవి, చాలా ఫోకస్ పోతుంది ఇది. దీనిలో లిథియం బ్యాటరీ ఉంటుంది. ఇది మీకు flash light లాగా ఉపయోగపడుతుంది. లాంగ్ light వస్తుంది, షార్ట్ light వస్తుంది, తర్వాత ఇండికేటర్ light వస్తుంది. మనకు 4-5 ఆప్షన్లు ఉంటాయండి. ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది రైతులకు. ఇవి ఎలా పనిచేస్తాయి, దాని రేట్ కూడా ఇప్పుడు చెప్తాను. ఇదండి మనకు మీడియం చిన్న సైజ్ అనమాట. దీనిలో కూడా లిథియం బ్యాటరీ చార్జబుల్, అంటే మనం మన సపరేట్ సెల్ వేసే అవసరం లేదు. ఈ మోడల్ చూస్తే అందరూ సెల్ వేసే tourch అనుకుంటారు, కాదండి. దీనిలో లిథియం బ్యాటరీ ఉంటుంది. దీని వెంబడి చార్జర్ వస్తుంది, తర్వాత కేబుల్ వస్తుంది, సి కేబుల్ వస్తుంది. ఇది మనకు ఈ బటన్ ఉంటుందండి. ఇది ఫస్ట్ ఇది మూవ్ ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఇది ఇట్లా చేసినప్పుడు లాంగ్ పోతుంది light. ఇది దగ్గర ప్రెస్ చేసినప్పుడు షార్ట్ దగ్గర వస్తుంది. ఇప్పుడు చూపిస్తుంది చూడండి. ఇది షార్ట్, ఇది షార్ట్. దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తే లాంగ్ పోతుంది. చాలా ఇది ఏమంటారు, చుక్క అంటారు చూడండి, ఆ టైప్లో వస్తుంది. light పగలదు. ఇది చాలా దూరం వస్తుంది. ఇది మా ఇంటి మధ్యన కాబట్టి చూడండి, ఇంకా చీకటి కాలే. ఈ ఫోర్స్ కూడా మన బండి బైకులు ఫోర్స్ పడ్డట్టు చాలా హెవీగా పడుతుంది light. ఇది లేదు మనకు అవసరం లేదు, కొంచెం దగ్గర వేసుకోవాలనుకుంటే దీన్ని ఇట్లా లోపల ప్రెస్ చేసుకుంటే ఇలా పడుతుంది. ఏదైనా వర్క్ చేసుకున్నప్పుడు దగ్గర పంట పని అది చేసుకున్నప్పుడు మనకు ఎక్కువ కావాలి వెళ్తురంటే ఇట్లా వస్తుంది. లేదు మనకు అడవి జంతువుల గురించి దూరం పోవాలనుకుంటే ఇట్లా వస్తుంది. దీన్ని మనం ఇంకొకటి ఏదైనా జంతువులు వస్తున్నాయి దాన్ని భయపడి చేయాలనుకుంటే దీన్ని ఒకసారి ప్రెస్ చేయొచ్చు, ఇట్లా డిమ్ అవుతుంది. ఇంకొకసారి వస్తే ఇట్లా flash పడుతుంది. అవతల జంతువులు ఉన్న తర్వాత ఎవరికైనా ఇండికేటర్ ఇవ్వాలనుకున్నా ఇట్లా flash పడుతున్నా భయపడుతుంది. ఇంకోటి ఫోకస్ చాలా లాంగ్, చాలా పవర్ఫుల్ ఉంటుంది కాబట్టి ఇది షేక్ అయినప్పుడు అవతల జంతువుల మీద పడ్డా కూడా దాన్ని రిఫ్లెక్ట్ భయపడతాయి అనమాట. తర్వాత వచ్చేసి మనం ఎవరికైనా ఇండికేటర్ ఇవ్వాలనుకుంటే ఇది మన దగ్గర ఉన్న ఏదో పని చేస్తున్నాం, మనకు వెలుతురు కావాలనుకుంటే ఈ light పెట్టుకోవచ్చు. ఇది కూడా డిమ్ పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది డేంజర్ మార్క్, మనం ఎవరికైనా పక్క రైతులకు ఏమైనా సిగ్నల్ ఇవ్వాలనుకుంటే ఈ light వస్తే కూడా మనకు ఇది ఒక ఇండికేటర్, అంటే ఒక ఏమంటారు ఒకటి మెసేజ్ పంపించేటట్టు మనకు. ఇది కూడా flash అవుతుంది మీకు.
ఇట్లా మనకి ఇన్ని రకాల ఆప్షన్ ఉంటాయండి. ఇంకోటి చాలా ఇప్పుడు మార్కెట్లో మంచి మంచి టార్చ్లు వచ్చినాయి అనుకోండి, కాకపోతే ఇది హెవీ ఉంటుంది, చాలా లాంగ్ పోతుంది, హెవీ ఉంటుంది. దీనిలోనే ఇంకో మోడలు కొంచెం పెద్దగా ఉంటుందండి, దానికన్నా కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది, కొంచెం లాంగ్ పోతుంది. ఇది కూడా సేమ్ దానిలాగానే ఆప్షన్స్ ఉంటాయి, ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఇది దగ్గర కనుక్కున్నప్పుడు ఏమో దగ్గర పడుతుంది light, ఇది దూరం ఉన్నప్పుడు దూరం పడుతుంది. ఈ దూరం నేను ఒకసారి బయటకు పోయి కూడా మీకు ఇప్పుడు పొలాలకు పోయి కూడా చూపిస్తాను. పొలాలు ఎందుకంటే వెదరు చేంజ్ అవుతుంది కాబట్టి బయట వర్షం పడుతుంది అది అన్నందుకు బయటకు పోకుండా ఇక్కడ తీస్తున్నాం వీడియో. ఇది ఫ్లెక్సిబుల్, ఇక్కడ దగ్గర వేసాం, ఇంత లైటింగ్ వస్తుంది. ఇది లేదు దూరం కావాలనుకుంటే దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తే ఇది వస్తుంది. సేమ్ దీని కూడా ఇండికేటర్స్ చాలా మంచిగా ఉంటుంది టార్చ్. ఇది ఈ ఇంపోర్టెడ్ది ఇంకా ఎక్కువ మార్కెట్లోకి రాలేదు, మనతోటి అవైలబుల్ ఉంటాయి. మీకు కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు ఎక్కడైనా సరే పంపిస్తాము. ఇంతకుముందు చాలా మంది రైతులకు zatka machines అనేది చాలా రైతులకు పంపించాము. telangana, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క జిల్లాకు, ప్రతి ఒక్క నిన్న మన కర్ణాటక, తమిళనాడు కూడా పంపిస్తున్నామండి. నాతోటి ఈ అన్ని రకాల zatka machines ఉన్నాయి, తక్కువ నుంచి ఎక్కువ వరకు ఎక్కువ zatka machines సేల్ చేస్తుంటామండి. ఈ రైతులు అడిగినందుకే మనం ఈ టార్చ్ లైట్లు కూడా తెప్పించాము. దయచేసి ఎవరు మాత్రం కరెంటు మాత్రం పెట్టకండి పొలాలకు. ఇది ప్రైస్ చెప్పడం, ఇది మీకు విత్ ఛార్జర్ తోటి ఇది మీకు ఎంత పడుతుందంటే మీకు 1700 పడుతుందండి. ఇది ఛార్జర్ తోటి 1700 పడుతుంది. ఇది మీకు ఛార్జర్ తోటి 2300 పడుతుంది. చాలా హెవీ ఉంటుంది. మీకు కావాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అమౌంట్ పంపిస్తే మీకు ఎక్కడైనా సరే మేము కొరియర్ పంపిస్తాము. దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చిలకలకు వచ్చానండి. ఇప్పుడు light ఫోకస్ పెడతాను చూడండి. చూడండి ఎంత హెవీగా అనిపిస్తుంది అంటే, నేను ఆల్రెడీ ఒక light వేసుకున్నాను నేను కనిపించడానికే, అయినా సరే ఎంత హెవీగా కనిపిస్తుంది చూడండి. ఎంత హెవీ, అసలు ఏమున్నా కనిపించేటట్లు కనిపిస్తుంది ఇది. అట్లా ఇంకోసారి వచ్చినాం అనుకోండి కొంచెం డిమ్ పడుతుంది, లేదు ఇంకోసారి వస్తే flash flash ఏమైనా ఉంటే భయపడిపోయానికి flash ఇట్లా పడుతుంది.
అట్లా ఇంత హెవీ ఉంటుంది. లేదు మనం దగ్గర వేసుకోవాలంటే అనుకుంటే ఇట్లా దగ్గర చూడండి, ఎంత పెద్ద పడ్డది. దాదాపు మనకు 7-8 కుంటల భూమి, 10 కుంటల భూమి కనిపిస్తుంది ఇట్లా చూస్తే. అంటే ఏదో light వేసినట్టు అంత క్లియర్ ఉంది చూడండి. ఇది లాంగు, ఇది షార్ట్. తర్వాత వచ్చేసి మనం తినేటప్పుడు తినేటప్పుడు ఏదైనా పనులు చేసుకున్నప్పుడు మన పక్కన light కావాలనుకుంటే దీన్ని ప్రెస్ చేసుకుంటే 3 టైమ్స్ ఇట్లా ఎమ్మడెమ్మడి ప్రెస్ చేస్తే ఈ light వస్తుంది. మనం తినేటప్పుడు తినేటప్పుడు వేసుకోవచ్చు. ఇది వేస్తే ఒకసారి డిమ్ము, ఇదేమో డేంజర్ సిగ్నల్. ఇట్లా ఇన్ని రకాలుగా పనిచేస్తుంది. బాగుంటుంది tourch ఇది. మీకు ఏమైనా కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీకు ఎక్కడైనా సరే మీకు ట్రాన్స్పోర్ట్ కొరియర్ ద్వారా పంపిస్తాం. ఓకే అండి, అందరికీ నమస్తే. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.